హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా మదర్ kothimeer chutney చేస్తుంది. చూడండి ఎలా చేస్తున్నారు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకుంది. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత అదే నూనెలో ఒక కప్ తీసుకుంది కొత్తిమీర. ఆ కొత్తిమీర ఈ ఆయిల్లో వేసేసుకుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకొని లైట్గా వేయించుకోండి ఒక 2 మినిట్స్. తర్వాత ముందుగా నానపెట్టుకుందండి చింతపండు, సరిపడినంత చింతపండు వేసుకోవాలి. తర్వాత సరిపడినంత ఉప్పు. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసేసుకొని ఇవన్నీ బాగా కలిపి కొంచెం గ్రైండ్ చేసేసుకోండి. చూసారండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చింతపండు మనకి సరిపడినంత ఇంకా ఉప్పు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోండి. మాకైతే కొంచెం తక్కువ అయింది. చూసారండి, kothimeer chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర, తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ పోపు ఈ kothimeer chutneyలో వేసేసుకొని బాగా కలుపుకోండి. వీక్లీ వన్స్ అయినా తినండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఇంట్లో తప్పక ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.